Good morning guys. ఈరోజు వచ్చేసి ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. ఈరోజే పరమ పవిత్రమైనటువంటి రోజు ఈరోజు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టతను కనుక మనం ఒక్కోసారి చూసినట్లయితే, మనకి ఏకాదశులు అనేవి సంవత్సరం పొడవునా వస్తూనే ఉంటాయి. సంవత్సరానికి నెలకి రెండు ఏకాదశులు వస్తాయి. టోటల్గా సంవత్సరానికి మనకి 24 ఏకాదశులు వస్తాయి. అవన్నీ కూడా నార్మల్ ఏకాదశులు. కానీ ఈ ధనుర్మాసంలో వచ్చేటటువంటి శుక్ల ఏకాదశిని మాత్రము వైకుంఠ ఏకాదశిగా అంటారు. దీనికి పరమ పవిత్రమైనటువంటి పుణ్యం ఉంది, ఒక విశిష్టత ఉంది, ఒక గొప్ప పేరు ఉంది. అది ఏమిటో ఈరోజు చూద్దాం మనము. నార్మల్ ఏకాదశులకి వైకుంఠ ఏకాదశి అని దీన్ని ఎందుకు పిలుస్తారంటే, సూర్యుడు వచ్చేసి ధనుస్సు రాశిలోకి ప్రవేశించే టైంలో మనకి ధనుర్మాసం అనేది ప్రారంభమవుతుంది. ఈ ధనుర్మాసం ప్రారంభం అయినప్పుడు శుక్ల ఏకాదశి అనేసి ధనుర్మాసంలో మాత్రమే వస్తుంది అది. అటువంటి శుక్ల ఏకాదశి రోజున ఒకరోజు ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువుని వైకుంఠంలో దర్శనం చేసుకున్నారు ఆ ఏకాదశి రోజు. సో అందుకే ఆనాటి నుంచి ఆచారంగా ముక్కోటి దేవతలందరూ కూడా వెళ్ళి శ్రీ మహావిష్ణువుని వైకుంఠంలో దర్శనం చేసుకున్నారు అని చెప్పేసి దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఓకేనా? ఇది సంవత్సరం మొత్తానికి వచ్చేటటువంటి 24 ఏకాదశులకు పైన అత్యంత పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి. ముక్కోటి దేవతలందరూ కలిసి వెళ్ళి ఆయన శ్రీ మహావిష్ణువుని మొక్కున్నారు కాబట్టి ఇది ఒక పాయింట్. తరువాత ధనుర్మాసం అంటేనే మనకి భగవంతులకు ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసము జనవరి 14 వరకు ఉంటుంది, సంక్రాంతి వరకు. అటువంటి గొప్ప మాసంలో వచ్చే ఏకాదశి ఇది. సో వైకుంఠ ఏకాదశి యొక్క మంచి మంచి పుణ్యకాలం అంటారు వైకుంఠ ఏకాదశి వచ్చే రోజుని. అదేవిధంగా ధనుర్మాసాన్ని కూడా మంచి మంచి పుణ్యకాలం అని చెప్తారు. ఈ ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఈ ఏకాదశులు అన్నీ కూడా, మామూలుగా వచ్చేటటువంటి ఏకాదశులు అన్నీ కూడా చాంద్రమానం ప్రకారంగా వస్తాయి. కానీ ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి మాత్రం సౌరమానం, అంటే సూర్యుని యొక్క రాశిలో వస్తుంది. మిగతా ఏకాదశులన్నీ కూడా చంద్రరాశిలో వస్తాయి. అందుకే సూర్యుని యొక్క రాశిలో వచ్చేటటువంటి రాశి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే దీనిని గొప్ప ఏకాదశి అనుకుంటారు. ఈ రోజున వచ్చేసి ముక్కోటి దేవతలందరూ కూడా పవిత్రంగా వాళ్ళు వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువునైతే దర్శించుకుంటారు ఈరోజు. ఈరోజు వైకుంఠ ఏకాదశి. మనమందరూ కూడా ఈరోజు వైష్ణవ ఆలయాలకు వెళ్ళి ఉత్తర ద్వార దర్శనము దర్శించుకోవాలి. నార్మల్గా అయితే మనము మెయిన్ ప్రధాన ద్వారం గుండా వెళ్ళిపోతాము. కానీ ఈరోజు మాత్రము మనము ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవాలి. ఉత్తర ద్వారాన్ని మనకి అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసి ఉంటారు. ఉత్తర ద్వారాన్ని ఎందుకు మనం దర్శించుకోవాలా, ఉత్తర ద్వారం యొక్క ప్రత్యేకత ఏమిటి అని చూస్తే, ఉత్తర ద్వారం అనేది మోక్షానికి ప్రాప్తి, మోక్షగుండం అనేది ఒక ప్రాప్తి. ఉత్తర ద్వార దర్శనంలోనే మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ కూడా వెళ్తుంది అని చెప్పేసి ప్రగాఢ నమ్మకము, విశ్వాసం కూడా హిందూ శాస్త్రం ప్రకారము. అందుకే ఉత్తర ద్వార దర్శనంలోనే వెళ్ళి శ్రీ మహావిష్ణువుని మనము దర్శనం చేసుకుంటే చాలా మంచిది ఈ వైకుంఠ ఏకాదశి రోజున. అందుకే మహాభారత యుద్ధంలో వచ్చేసి భీష్ముడు అనేటటువంటి ఒక పెద్ద ఆయన ఉండేవాడు. భీష్ముడు కౌరవులకి పాండవులకి యుద్ధం జరిగినప్పుడు కౌరవుల తరపున ఉండేవాడు ఆయన. అప్పుడు ఆయన్ని చంపడానికి చాలామందికి అవ్వలేదు. ఆయన చాలా బలశాలి, శక్తిమంతుడు కూడా, యుద్ధ విద్యలు అన్నింటిలో కూడా ఆరితేరిండేవాడు. వాళ్ళందరికీ కూడా తాతగారు అవుతాడు. అప్పుడు ఆయన్ని చంపేదానికి ఒక ప్రయోగం చేశారు. శిఖండిని చూపించి ఆయన్ని చంపడం అయితే జరిగింది. ఆయన్ని చంపితే కూడా, బాణాలు వేస్తే కూడా ఆయన చావడు. ఎందుకంటే ఆయనకి స్వచ్ఛంద వరం ఉంది శ్రీకృష్ణ పరమాత్మ నుంచి. ఆ స్వచ్ఛంద వరము ఆయన ఎప్పుడో యుద్ధం జరిగితే కూడా దగ్గర దగ్గరగా ఒక బాణాలు అంపశయ్యలాగా తయారు చేసిండ్రి. బాణాలే ఒక మంచంలాగా అర్జునుడు తయారు చేసి ఆ బాణాల పైన పనుకోబెట్టిండ్రి. ఆయన ధనుర్మాసం వచ్చే వరకు కూడా చచ్చిపోను నేను, సావను అని చెప్పేసి భీష్మించుకొని కూర్చొని ఉండి ధనుర్మాసం వచ్చినప్పుడు చనిపోయినాడు. ఎందుకంటే ధనుర్మాసంలో చనిపోతే ఎన్ని పాపాలు చేసినా కూడా వాళ్ళు స్వర్గానికి వెళ్తారు అని చెప్పేసి మన యొక్క పూర్వీకుల నుంచి కూడా వస్తున్నటువంటి ఒక నమ్మకము. ఇది కూడా నేను చాలా సార్లు, చాలా సార్లు చిన్నప్పటి నుంచి కూడా వింటూనే ఉన్నా. ఈ మాటని చెప్తూనే ఉంటారు మా ఊర్లో మా పెద్దవాళ్ళు వాళ్ళందరూ కూడా. ధనుర్మాసం అనేది అంత గొప్ప ప్రాముఖ్యతకు సంతరించుకున్నటువంటి మాసం ఇది. అటువంటి మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశి అంటారు. వైకుంఠ ఏకాదశికి తిరుమలలో ఈరోజు సెకండ్కి 8 మనిషి లెక్కన వదులుతారు. మొన్న రీసెంట్గా 16 కోట్ల 80 లక్షల మంది వరకు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అందులో 69,000 మనిషికి ఈరోజు దర్శనం జరుగుతుంది వైకుంఠ ఏకాదశికి. సో ఎవరైతే ఈరోజు తిరుమలలో ఉత్తర ద్వార దర్శనం ద్వారా వెళ్ళి వైకుంఠ ఏకాదశి రోజున ఆ భగవంతుని దర్శించుకుంటారో వాళ్ళందరూ కూడా పుణ్యాత్ములు. పుణ్యాత్ములు అంటే పుణ్యాత్ములు, వాళ్ళకి ఎక్కడ లేనటువంటి పుణ్యం దొరుకుతుంది ఈరోజు. ఓకేనా? అదేవిధంగా భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు. వైష్ణవ ఆలయాలన్నిటికీ వెళ్ళి ఈరోజు దర్శనం చేసుకోండి, చాలా చాలా వరకు మంచి జరుగుతుంది. ఓకేనా? ఇన్ఫర్మేషన్ నచ్చుంటే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎవరికైనా హైప్ ఆప్షన్ ఉంటే హైప్ అనేటటువంటి ఆప్షన్ని ప్రెస్ చేసి పాయింట్స్ కొన్ని ఇంక్రీజ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much.